బాబు ఎర్ర చొక్కా,
సార్
ఏం చేస్తున్నావమ్మా అక్కడ?
ఫ్రెండ్ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే తోడొచ్చాను సార్. టైం పాస్ గేమ్ ఆడుకుంటున్నా.
పేరేంటో?
దురదృష్టం సార్.
ఆహా, పేరు భలే సెట్ అయిందయ్యా నీకు. వయసెంతో?
నిన్ననే 24 వచ్చింది సార్.
బాబు దురదృష్టం,
సార్
కోర్టుని అవమానించినందుకు గాను నీకు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాం.
సార్ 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 నేనేం చేశాను సార్?
ఎవడు నీ ఫ్రెండు?
వీడే సార్.
వాణ్ణి మందలించి వదిలేయండి ఎస్ఐ గారు.
సార్ తాగినోడు ఆడైతే శిక్ష నాకేస్తున్నారండి సార్. Sir sir
next. ఏమయ్యా, ఇక్కడ తలుపులందరికీ కనిపిస్తున్నాయా? ఈ కిటికీలన్నీ కనిపిస్తున్నాయా మీకు? మరి నేను? ఇగో బాబు భద్రతు, నీకు నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నారు సార్.
మరి ఈ కోర్టు మధ్యలో గొర్రె కనిపించలేదురా మీకు? లేకపోతే ఎవడన్నా ఇక్కడ తీసుకొచ్చి కట్టేసి మర్చిపోయి వెళ్ళిపోయాడా? ఇది పొలం కాదు కదరా, కోర్టు కదా. లేదా ఎవడన్నా కేసు గెలిచి ఈ గొర్రెని కోర్టులోనే బలిస్తామని మొక్కుకున్నారా?
లేదు సార్, దాని మీద కేసు.
గొర్రె మీద కేసా? ఎవడా కేసు పెట్టిన గొర్రె? ఎవడా గొర్రె?
మత కలహాలు సృష్టించిందని అరెస్ట్ చేసి తెచ్చారు సార్.
అహ్మద్ గారు, గొర్రెను మీ క్లయింట్కి ఇచ్చామనుకోండి, దాన్ని ఏం చేస్తారు?
జుబా చేస్తాడు.
అల్లాహు అక్బర్. వెంకటేశ్వరరావు గారు, గొర్రెను మీ క్లయింట్కి ఇచ్చామనుకోండి, మీ క్లయింట్ ఏం చేస్తారో?
బలి ఇస్తారు.
జై శ్రీరామ్. మీ వాడికిస్తే కూర చేసుకుంటాడన్నమాట. మీ వాడికిస్తే బిర్యానీ చేసుకుంటాడు. మిస్టర్ సుబ్బారావు, ఈ కోర్టు తలుపులు తెరిచి తెరవక ముందు, నేను ఈ కుర్చీలో కూర్చొని కూర్చొనక ముందే ఈ ఫైల్ నా ముఖాన్ని పెట్టావు చూడు, ఫస్ట్ ఫైల్. దానికి గాను నీకు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను. వెళ్ళిపో జైలుకి, కోర్టు మూసిన తర్వాత.
Sir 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 sir.
అలాగే హిందూ ముస్లింల మధ్య మత చిచ్చు పెడుతున్న ఈ గొర్రెను జంతు సంరక్షణ శాఖకు అప్పగించాల్సిందిగా ఆదేశిస్తున్నాం.
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అలా ఉంది రూలింగ్ పార్టీ వాళ్ళ పని. మినిస్టర్ కొడుకు క్రైమ్ హిస్టరీ తెలిసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ని చంపేసి ఆ కేసుని మళ్లించడానికి వాళ్ళ ఛానల్స్లో ఈ గొర్రె కేసును తీసుకొచ్చి డైవర్ట్ చేస్తున్నారు.
ఆ ఫైనాన్స్ మినిస్టర్ గాడు వాడి కొడుకు ఆడే డ్రామా ఇది. ఆ రెడ్డిగాడు వాడి కొడుకు చెడ్డిగాడు వాడి తాత ఎడ్డిగాడు ముగ్గురు కలిసి వచ్చినా వచ్చే ఎలక్షన్లో మమ్మల్ని ఏం పీకలేరు.
యేసు కేసుపై స్పందించిన పిఏ పాల్.
గొర్రె అంటే ఏంటో పేరు తెలుసా మీకు? యేసు. యేసు పేరంటే పోరాడేవారే దేవుడి పేరు పెట్టుకుంటారు. వారి కోసం నేను ఎంత దూరమైన వస్తాను, వారిని నేను విడిపిస్తాను. దానికి మీరందరూ సపోర్ట్ చేయాలి. అందుకే మార్నింగ్ 8 o'clock వచ్చాను లైవ్లోకి. మరి మీ దగ్గర ఈవినింగ్ 5:30 అవుతుంది అనుకుంటా, అవునా కాదా? తమ్ముళ్ళు లైవ్ చూస్తున్న వారు కామెంట్స్ కూడా పెట్టండి, మీకేం కావాలో చెప్పండి, ఓకేనా?
బిగ్ బాస్ కంటెస్టెంట్స్ జాబితాలో సూరయ్య పేరు.